నేటి మధ్యాహ్న భోజన కార్మికుల రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపాల రవీందర్ గారికి, అదేవిధంగా నాతో పాటు వేదికను పంచుకుంటున్న, రౌండ్ టేబుల్ సమావేశంలో వేదికను పంచుకుంటున్న సోదర సంఘం అధ్యక్షులు సర్వర్ అహ్మద్ గారికి, మా సంఘ బాధ్యులు మహమ్మద్ హమీద్ గారికి, అదేవిధంగా వివిధ సంఘాల బాధ్యులైన అంజద్ గారికి, ఎంఆర్పిఎస్ బాధ్యులకు, అదేవిధంగా ట్రైబల్ వింగ్ నుంచి వచ్చిన బాధ్యులకు, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్ఐ బాధ్యులు సాగర్ గారికి, వివిధ మండల శాఖల బాధ్యులు, మధ్యాహ్న భోజన బాధ్యులందరికీ పేరు పేరున ఎస్టీయూటీఎస్ ములుగు జిల్లా శాఖ పక్షాన ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, వాస్తవంగా కడు దయనీయమైన పరిస్థితుల్లో వాస్తవంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక ఉపాధ్యాయుడిగా నేను ఉపాధ్యాయుల పక్షపాతిగా అని మీరు అనుకోవచ్చు, కాదు. ఇక్కడ రెండు రకాలుగా ఆలోచిస్తే అక్కడ పైనుంచి ఏంటంటే ఒక ప్రెషర్, ఈ మెను ప్రకారం మాత్రమే వండాలి, ఆ మెనూని మీరు తప్పకుండా వండాలని మీకు మీ ప్రధాన ఉపాధ్యాయుల ఒత్తిడి, ఉన్నతాధికారుల ఒత్తిడి. ఆ క్రమంలో ఒకవేళ కనుక మీరు మెను ప్రకారం కనుక పెట్టకపోతే ఆ విజిట్ చేసిన అధికారి మీ ప్రధాన ఉపాధ్యాయులుగా మీరేం చేస్తున్నారు, మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మీరేం వాళ్ళని ఫాలోఅప్ చేస్తలేరని ఇటువంటి రకమైన ఒత్తిడి ఉద్యోగులకు అంటే ఉపాధ్యాయులకు, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులకు ఈ సతమతమవుతున్న పరిస్థితులలో, చాలా గందరగోళ పరిస్థితులలో అధికారులు తీవ్ర ఒత్తిడి ఎట్టుపోయినా కానీ మళ్ళీ ఒత్తిడి ఎక్కడికంటే మధ్యాహ్న భోజనం వంట వండే కార్మికుల మీదనే ఆ ఒత్తిడి పడుతున్నది. ఈ క్రమంలో చాలా రకాలుగా మీరు గత కొన్నేండ్లుగా మీ శ్రమను దోపిడీ చేస్తూ, వాస్తవంగా మిత్రులు చెప్పారు నాతో పాటు ఇంతకుముందు వేదిక మీద, ఏంటంటే మీ శ్రమ దోపిడీ జరుగుతుంది, వాస్తవం అది. ఏంటంటే ఒక 7-8 గంటలు పాఠశాలలో మీరు ఉదయం వచ్చినప్పటి నుండి, ఇప్పుడు కొత్తగా రాగి జావా వచ్చింది, రాగి జావా వండి పెట్టాలి, 25 పైసలు మాత్రమే దానికి. సో 25 పైసలతోటి ఆ యూనిట్ కాస్ట్ తోటి మీరు విద్యార్థికి ఏ విధంగా వండి పెట్టగలుగుతారు? అది కూడా ప్రభుత్వాలకు అర్థం అవ్వట్లేదా? రెండో అంశం ఏంటంటే మధ్యాహ్న భోజనం, మనం ఒక హోటల్కి వెళ్తే మీరు ఈ ముడి సరుకులన్నీ తీసుకొని వంటకు సంబంధించిన సామాగ్రిని ఇంతకుముందు చెప్పారు, మీరు తాకట్టు పెట్టి, తాళ్ళను కూడా తాకట్టు పెట్టి, మన బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకున్న నేపథ్యంలో ఆ ఉద్దరులు పెట్టుకొని ఖాతాలు పెట్టి మీరు వంటలు వండుతున్న క్రమంలో అవి సకాలంలో రాక కూడా చాలా సందర్భాలలో కొంతమంది కార్మికులు వైదొలిగిన పరిస్థితులు ఉన్నాయి. సో ఇది ప్రభుత్వాలకి పట్టడం లేదా? మరి క్షేత్రస్థాయిలో ప్రతి అంశము మీద అవగాహన ఉండే అధికారులు ఉన్నారు, మరి మీ మీద ఉండే నిర్లక్ష్యమా, అది మీ మీద చూపించే అది ఏ పరిస్థితి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ సంఘ బాధ్యులుగా గత 5 సంవత్సరాల క్రితము పద్మశాలి ఫంక్షన్ హాల్లో రవీంద్రనాథ్ నేపథ్యంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా మీ శ్రమ ఎలా దోపిడీ జరుగుతున్నది, మీ సమస్యలపైన కూడా ఎస్టీయూటీఎస్ సంఘం ముందుండి పోరాటం చేస్తుందని ఆ రోజు చెప్పాము. అదేవిధంగా నేడు కూడా అంటే మీ సమస్యలలో చాలా ఉన్నాయి. మీకేంటంటే ఆరోగ్య భద్రత, మీరు డే అంతా అక్కడ ఉండి 7 గంటలు 8 గంటలు ఉండి ఆ పొగ ఆ వాటిని అనారోగ్యం పాలవుతే మీకు కనీసము మీ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఒక హెల్త్ కార్డు కానీ ఆరోగ్య భద్రత కానీ లేని అంశం. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే ఒక ఉద్యోగి అంటే సగటు ఉద్యోగి పనిచేసిన తనకి ఉద్యోగ భద్రత అనేది ఉంటుంది. సో ఉద్యోగ భద్రతలో మిత్రుడు అంజద్ గారు మాట్లాడారు. ఖచ్చితంగా ఏంటి అంటే ఒక వింగ్లో మీరు పనిచేస్తున్న సందర్భంలో మీరు రేపు అనారోగ్య పాలై ఏదైనా జరిగితే, అనుకోకుండా జరిగితే రేపు ఉద్యోగ భద్రతకు సంబంధించిన అంశం కావచ్చు. మీరు ఆర్థిక పరిపుష్టి అనేది మీరు కేవలం దీన్ని నమ్ముకొనే బతుకుతున్నారు. ఒక సగటు వేతనం అనేది కంపల్సరీ, ఈ శ్రమకు తగ్గ వేతనం అనేది ఉండాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ సగటు వేతనం ఏదైతే ఉందో మిత్రుడు చెప్పాడు 26,000 రూపాయలు అనేది ఖచ్చితంగా మీ మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనం అనేది కూడా ఖచ్చితంగా ఇస్తూ ఈ 1,000, 2,000, 3,000 రూపాయలు అనేది ఎవరికి సరిపోదు. ఎందుకంటే మొత్తం దీన్నే నమ్ముకొని వచ్చిన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక ఉద్యోగిగా మీకు ఒక గౌరవాన్ని ఇస్తూ ఖచ్చితంగా మీకు సంబంధించిన వేతనాన్ని కూడా ఒక ఫిక్స్డ్ వేతనాన్ని వాళ్ళు స్థిరీకరించి ఇవ్వాల్సిన పరిస్థితి అనేది రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే 60:40 శాతంలో ఒక 60% కేంద్రం ఇస్తే 40% రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ నేపథ్యంలో ఈ ఇరు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా మధ్యాహ్న భోజన కార్మికుల వాళ్ళ శ్రమను గుర్తించి వారికి తగిన వేతనం ఇవ్వాలని ఎస్టీయూటీఎస్ ములుగు జిల్లా శాఖ పక్షాన కూడా మేము మీ తరపున దాన్ని సమస్యను విన్నవించుకుంటూ మా రాష్ట్ర బాధ్యులకు కూడా రాబోయే రోజులలో మీరు ఎటువంటి ఎజిటేషన్ చేసినా మీ ఉద్యోగ భద్రతకు సంబంధించి కావచ్చు, ఆరోగ్య భద్రతకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మీ పెండింగ్ బిల్లులకు సంబంధించింది కావచ్చు, ఏది ఏమున్నా కానీ మీ తరపున మధ్యాహ్న భోజన కార్మికుల తరపున ఎస్టీయూటీఎస్ సంఘం ముందుండి పోరాటం చేస్తుందని మీకు సంపూర్ణ సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై.